Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా అండి? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. వాతావరణం అయితే చాలా చల్ల చల్లగా ఉంది. చల్లదనానికి వేడివేడిగా పకోడీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మరి ఇంకా లేట్ ఎందుకండి, పకోడీ చేసేసుకుందాం పదండి. అది కూడా క్యారెట్ వేసేసి. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈ పకోడీ చేసుకోవడానికి ముందుగా ఆనియన్స్ని, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి, ఆనియన్స్ అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మామూలు మనం ఆనియన్ పకోడీకి ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. మనం చేసుకునే పకోడీలను బట్టి తీసుకోవాలి క్యారెట్ ఉల్లిపాయలు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలని ఇట్లా రోట్లో వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి, పౌడర్ అవనవసరం లేదు. ఇవి కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి శనగపిండి అవసరమైనంత మేరకు వేసుకోవాలి. మనం ఇది వాటర్ వేసే కలుపుకోవాలి, ఎందుకంటే మామూలుగా క్రిస్పీ పకోడీకి అయితే మనం వాటర్ వేయకుండా ఆనియన్స్తోనే కలిపేసుకుంటాం కదా. దీనికి ఇదేమో అలా ఉండదు, కాస్త మెత్తగానే ఉంటుంది పకోడీ. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకొని ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కలుపుకున్న పకోడీని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని వేసేసుకోవాలి. మనం ఉట్టి ఆనియన్ పకోడీకి అయితే వాటర్ ఎక్కువ వేయకుండా పొడిగా, కాస్త పొడిగా కలుపుకుంటాం కదా. దీనికి అలాగా అవసరం లేదు, కాస్త ముద్దలాగా కలుపుకోవచ్చు. దీన్ని వడల్లాగా ఒత్తుకుని కూడా వేసుకోవచ్చు, అలా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఇలా వేసేసాను. ఇవి వేసిన వెంటనే కలపకుండా ఇలా ఆయిల్ అంతా కూడా పొంగు ఆగిపోతే మనకు అవి మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. ఈ కలర్లో వేగితే సరిపోతాయి పకోడీలు. ఆయిల్ అసలు పీల్చుకోలేదు చూసారా. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. పుట్టి శనగపిండి వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కదా ఒక్కొక్కసారి. ఈసారి అయితే ఆయిల్ పెద్దగా ఏం పీల్చుకోలేదు, బాగానే ఫ్రై అయ్యి. ఇంకా ఇవి కూడా తీసేసుకోవాలి.
పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, వేడి వేడిగా ఈ చల్లటి వాతావరణంలో ఇలా వేడి వేడి పకోడీలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని కారపొడితో తినొచ్చు, సాస్తో తినొచ్చు, లేదంటే ఉట్టిగా కూడా తినేయచ్చు. ఈ వేడి పకోడీతో పాటు కాస్త పక్కకి టీ పెట్టుకుని తిన్నామంటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట ఈ చలికి. సో మనకి ఈవినింగ్ స్నాక్స్ టీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. క్యారెట్ మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.